ఎందుకంటే నా గురించి మీకు కొత్త కాదు. నా చరిత్ర 25 సంవత్సరాలు మీ కళ్ళ ముందు ఇట్లా కదలాడుతుంది. మేము ప్రొయాక్ట్గా ఉండేవాళ్ళం, పాజిటివ్గా ఉండేవాళ్ళం, మేము ప్రజలు నమ్ముకున్న వాళ్ళం, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళం, శ్రమను నమ్ముకున్న వాళ్ళం. మేము ఈ మూడింటిని నమ్ముకున్నాం తప్ప మేము దేని నమ్ముకున్నాం కాదు. కాబట్టి ఉన్నంతలో మంచి పని చేసే ప్రయత్నం చేయాలని కోరుకుంటాం. ఇవాళ మీరు ఇచ్చిన ఓట్లు ఇప్పటిదాకా చెప్తే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే 10 ఏళ్ళ తర్వాత కూడా ఇంత గొప్ప మెజార్టీ రాదు. జనరల్గా ఎవడైనా ఎంపీనో ఎమ్మెల్యేనో గెలిస్తే ప్రజలకు సేవ చేసి ప్రజల ప్రేమను పొందగలిగితే ఈ ఓట్లు వస్తాయి. కానీ నేను ఇక్కడ నా ఆనవాళ్ళు లేకపోయినప్పటికీ కూడా, నా అడ్రస్ ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా, మీరు ఎక్కడో 25 ఏళ్ళ నుంచి ఈ పిల్లవాడు పనిచేస్తున్నాడు, ఉద్యమంలో కమిట్మెంట్తో పనిచేసిండు, ఏవో ఆర్థిక మంత్రిగా పనిచేసిండు, కరోనా కష్టకాలంలో ప్రాణాలు లెక్క చేయకుండా దవాఖాన పోయి పనిచేసిండు, కాబట్టి నేను పనోడు, నేను ఎన్నుకోవాలని చెప్పి ఎన్నుకున్నాను. మీరు నా ముక్కు ముఖం తెలియకపోయినప్పటికీ కూడా, నాతో ప్రత్యక్ష సంబంధాలు లేకపోయినప్పటికీ కూడా, నేను ఆ కాలనీకి రాకపోయినప్పటికీ కూడా గొప్ప ఓట్లేసి గెలిపించాను. ఇవాళ మీరు ఇచ్చిన ఆ గెలుపు 5 ఏళ్ల తర్వాత కూడా దాన్ని పదిలపరుచుకునే ప్రయత్నం చేయాలని సోయి నాకు ఉంటుంది. ఎందుకంటే ఇది మధ్యలో పోగొట్టుకుంటే నేను కాదు. ఏ నమ్మకాన్ని ఏ విశ్వాసాన్ని అయితే నా మీద పెట్టిండ్రో ఆ నమ్మకం ఆ విశ్వాసం వమ్ము చేయకుండా పనిచేయాలని చెప్పి మాత్రం తప్పకుండా కోరుకుంటా. ఒక్కొక్కసారి సిస్టమ్ నా వేగానికి అది అందుకోకపోవచ్చు, నాకు మ్యాచ్ కాకపోవచ్చు, కానీ ఉన్నంతలో తప్పకుండా ప్రయత్నం చేస్తాం. నో అనేది నా డిక్షనరీ లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రజలకు సంబంధించిన పని చేసే విషయంలో నో అనేది నా డిక్షనరీ లేదు. నేను ఇంతవరకు ఎప్పుడు అనలేదు, ఇప్పుడు కూడా అన్నా. ఈ 5 ఏళ్ళు కూడా ఏదో ఒక మార్గం వెతుకుతా, ఎవరినో ఒకరిని కన్విన్స్ చేస్తా, ఎవరినో ఒకరిని గట్టిగా పట్టుకొని తెచ్చే ప్రయత్నం చేస్తా తప్ప చివరికి ఎక్కడ దొరకకపోతే ఆ కార్పొరేట్ రెస్పాన్సిబుల్ ఫండ్ కింద తీసుకొచ్చి పనిచేస్తే తప్ప ఇక వీళ్ళు ఇత్తలేరు, వాళ్ళు ఇత్తలేరు, వాళ్ళ సహకారం లేదు, వీళ్ళ సహకారం చేసి చెప్పి సాకులు చెప్పడానికి నేను లేనని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. డెఫినెట్గా నేను నన్ను ఎన్నుకున్నాను మల్కాజిగిరిలో. ఇది కొత్త సిటీ, న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ. ఇక్కడున్న ప్రజల యొక్క గొప్పతనం ఏందో నాకు తెలుసు. ఇక్కడ ఎంత నేను చాలాసార్లు చెప్తా, తెలంగాణ సమాజానికి 2 క్యారెక్టర్స్ ఉంటాయి. మత్పరిచ్చే క్యారెక్టర్ తెలంగాణది కాదు, మాయ చేసే క్యారెక్టర్ తెలంగాణది కాదు. ముక్కు మీద గుద్దినట్టు చెప్పగలిగే అడగగలిగేటువంటి శక్తి సత్తా ఉన్నదే తెలంగాణ సమాజం, గుర్తుపెట్టుకోండి. అందువల్ల గా నేచర్ బలంగా ఉన్నటువంటి కాన్సెన్స్. ఇక్కడ టీచర్లు ఉంటారు, రిటైర్డ్ టీచర్లు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు, రిటైర్డ్ ఉద్యోగులు ఉంటారు. ఇక్కడ అన్నిటికీ మిక్కిలి మొత్తం దేశంలో ఎవరెవరైతే ఇక్కడికి హైదరాబాద్కి పనిచేయడానికి వస్తారో మళ్ళీ హైదరాబాద్ వదిలిపెట్టి పోరు వారు.
The beauty of Hyderabad is 46 డిగ్రీల ఎర్రటి ఎండ ఉంటుంది మధ్యాహ్నం పూట, సాయంత్రం కాలం 35, 35, 36 డిగ్రీల ఎండ వస్తుంది. కానీ అదే ఢిల్లీలో సాయంత్రం 9 గంటలకు కూడా 46 డిగ్రీలు 40 డిగ్రీలు ఉంటుంది, ముఖాలు మాడిపోతూ ఉంటాయి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణం కావచ్చు, ఇక్కడ ఉన్న పరిస్థితులు కావచ్చు, చాలా గొప్పగా ఉంటాయి. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడనే తిష్టపెడతారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ పోరు. రాజకీయ నాయకులు వాళ్ళ పిల్లలు చదివించుకోవడానికి ఇక్కడనే వస్తారు. కాబట్టి ఇలా అన్ని పట్టణాల కంటే వేగంగా అభివృద్ధి చెందిన పట్టణం ఇలా హైదరాబాద్. కాబట్టి ప్రజలు మాటకు చేతకు పొంతన ఉన్నవాడికే నిజమైన ఆశీర్వాదం దొరుకుతుంది. ప్రజాస్వామ్యంలో ఎవడు పెద్దోడు కాదు, ఎవరి జాగీరు కాదు. ఇది నా ఓటు బ్యాంకు, ఇది ఎవరి ఓటు బ్యాంకు? ప్రజల జాగీర్, ప్రజల ఓటు బ్యాంక్. నచ్చితేనే ఓటు ఎత్తారు బిడ్డ, లేకపోతే ఏరు, గుర్తుపెట్టుకోండి. లేదా నచ్చకపోతే దండం పెడితే ముఖం ఇటు కూడా తిప్పుకొని పోతారు తప్ప దండం కూడా పెట్టరు వాళ్ళు. అందువల్ల డెఫినెట్గా నేను 25 ఏళ్ళు సుదీర్ఘంగా ప్రజల మధ్యలో ఉన్నోడిని, ప్రజల సైకాలజీ ఏందో, ప్రజల బాధ ఏందో, ప్రజల దుఃఖమేందో నేను కళ్ళారా చూసినాను. కాబట్టి ఆ కన్సర్న్తో పనిచేయాలని చెప్పి తపన ఉంటుంది. కాబట్టి నాకు రాజకీయాల కంటే కూడా, హోదా కంటే కూడా, డాబు దర్పానికంటే కూడా, ప్రోటోకాల్స్ కంటే కూడా ప్రజలు ప్రేమించే పని చేయాలంటే కోరుకునేవాడిని. కాబట్టి అట్లా ఉంటా అని మీకు హామీ ఇస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.